నమస్తే, welcome to Pradeep's diary. ఈ ఎపిసోడ్లో మనం ఒక మంచి టాపిక్ మాట్లాడుకుందాం. Aryan Invasion Theory. తెలుగులో దీన్ని ఆర్యుల వలస సిద్ధాంతం అంటారు. సో ఈ సిద్ధాంతం గురించి మనం స్కూల్లో కానీ కాలేజెస్లో కానీ మనం చాలా మటుకు విన్నాం, అందరికి తెలిసిందే ఇది. సో ఈవెన్ నేను నిన్న ఇంటర్నెట్లో చూస్తుంటే కూడా ఎక్కడో ఈ టాపిక్ గురించి ఎవరో డిస్కస్ చేస్తున్నారు. ఈ Aryan Invasion Theory గురించి ఎందుకు మనం మాట్లాడుకోవాలి అంటే, ఈ థియరీ సుమారు దగ్గర దగ్గర ఒక 50 ఏళ్ళ పైమాటే బ్రిటిష్ వాడు తెచ్చిన ఒక సిద్ధాంతం. సో బ్రిటిష్ వాడు తెచ్చాడు, వాళ్ళు వెళ్ళిపోయారు, వాళ్ళు వెళ్ళిపోయి కూడా ఇప్పుడు 50 సంవత్సరాల పైన అయింది. అయినా కానీ ఇంకా దీని గురించి మాట్లాడుకుంటున్నామంటే, సో దీని గురించి ఒక వీడియో చేస్తే బాగుంటుంది అనిపించి నేను ఈ వీడియో చేస్తున్నాను. సో ఈ Aryan Invasion Theory అనేది బ్రిటిష్ వాళ్ళు మనకి ఇచ్చి వెళ్ళారు. ఈ థియరీ ఒకటి, ఇది రాంగ్ అని మన భారతీయులు చాలామంది చెప్పారు. ఇప్పటికే చాలామంది విద్యావేత్తలు కానీ లేదంటే హిస్టోరియన్స్ కానీ ఇదొక రాంగ్ థియరీ అని, దీనికి ఎటువంటి బేస్ లేదని ఆల్రెడీ చాలామంది చెప్పారు, డిస్కస్ చేశారు. బట్ స్టిల్ ఈ థియరీ ఇంకా నెట్లో కానీ లేదంటే అక్కడెక్కడ డిబేట్స్ చేస్తున్నారు. సో నేను కూడా దీని గురించి మాట్లాడితే బాగుంటుంది అనిపించి ఈ వీడియో చేస్తున్నాను. సో ఈ థియరీకి ఆద్యుడు లేదంటే ఈ థియరీ కనుక్కున్న ఒక బ్రిటిషర్, ఆయన పేరు మ్యాక్స్ ముల్లర్. సో మనం చాలామంది వింటాం మ్యాక్స్ ముల్లర్ గురించి. ఆయన ఒక ఈవెన్ సాంస్క్రిట్ కూడా నేర్చుకున్న ఒక బ్రిటిష్ వ్యక్తి ఆయన. సో ఆయన ఈ సిద్ధాంతం తెచ్చాడు. అసలు ఎందుకు ఆయన ఈ సిద్ధాంతం తెచ్చాడంటే, ఈ బ్రిటిష్ వాళ్ళు ఎప్పుడైతే ఇంగ్లాండ్ నుంచి మన ఇండియాకి వచ్చారో వ్యాపారం నిమిత్తం, వ్యాపారం చేద్దామని వచ్చారు కదా, వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు భారతదేశం చూసి, ముఖ్యంగా ఇక్కడ మన కల్చర్ చూసి, ఇది యూరోప్ కంటే ఇంకా బెటర్గా ఉంది, ఈ నాగరికత యూరోప్ కంటే ఇంకా అడ్వాన్స్ అయ్యిందని తెలుసుకొని, ఎలా వచ్చింది ఇక్కడ ఇంత అడ్వాన్స్మెంట్ అని, సరే అడ్వాన్స్మెంట్ అయితే వచ్చింది, ఈ అడ్వాన్స్మెంట్ వీళ్ళైతే కాదు, ఎక్కడి నుంచో వచ్చింది, ఇది ఖచ్చితంగా మన సైడ్ నుంచే వచ్చిండాలి, అంటే బేసిక్గా యూరోప్ సెంట్రిక్ అనమాట. సో యూరోప్ నుంచే వచ్చిండాలి అని ఒక థియరీస్కి వచ్చాడు ఆయన. సో ఆయన పేరు మ్యాక్స్ ముల్లర్. ఆయన తేడానికి కారణం ఒకటి ఏంటంటే, చెప్పాను కదా, సో ఇక్కడ ఇంత ఏంటి కల్చర్ ఉంది ఎలా అన్నీ చేస్తున్నారు. దానితో ఇంకోటి ఏంటంటే బ్రిటిష్ వాళ్ళ సిద్ధాంతం మనకు తెలిసిందే, ఏంటి డివైడ్ అండ్ రూల్. సో వాళ్ళకి ఏంటంటే ఏ దేశానికి వెళ్ళినా ఏ ప్రాంతానికి వెళ్ళినా వాళ్ళు ఆ ప్రాంతాన్ని మనుషులుగానో లేదంటే జాగ్రఫీగానో విడదీసి అక్కడ దాన్ని వాళ్ళు క్యాష్ చేసుకునేవాళ్ళు. అట్లా ఈ సిద్ధాంతం వాళ్ళకి బాగా పనికొచ్చింది. ఈ ఆర్యుల వలస సిద్ధాంతం వాళ్ళకి బాగా పనికొచ్చింది. అంటే ఇక్కడున్న వాళ్ళు ఇక్కడ వాళ్ళు కాదు, ఎక్కడి నుంచో ఐరోపా ఖండం నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యారు అని ఆయన చెప్పడం వెనకాల, లేదంటే ఆ బ్రిటిషర్స్ చెప్పడం వెనకాల మెయిన్ కారణం ఏంటంటే డివైడ్ అండ్ రూల్. ఏంటి డివైడ్ అండ్ రూల్ అంటే వాళ్ళు తీసుకొచ్చిన సిద్ధాంతం ఏంటంటే ఇక్కడ మన భారతదేశంలో, ఇప్పుడు మనం అనుకుంటున్న భారతదేశంలో ద్రవిడులు ఉండేవాళ్ళు ఒకప్పుడు. అంటే ద్రవిడియన్స్ అనే జాతి ఇక్కడ ఉండేది. ఈ ఆర్యులు ఎక్కడి నుంచో ఐరోపా నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడడం వల్ల ఈ ద్రవిడులు నార్త్ ఇండియాలో ఎక్కడ ఉండేవాళ్ళు ఇప్పుడు కిందికి వెళ్ళిపోయారు, సౌత్ ఇండియాలోకి వెళ్ళిపోయారని ఒక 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 ఇది తీసుకొచ్చారు, కాన్సెప్ట్ తీసుకొచ్చారు. దీనివల్ల వాళ్ళు ఏం చేశారంటే మన భారతదేశాన్ని రెండు భాగాలుగా విడదీశారు. ఒకటి ఆర్యులని, ఇంకొకటి ద్రవిడియులని. సో మన ప్రాబ్లం ఏంటంటే, లేదంటే మన ప్రాబ్లం ఏంటంటే ఇప్పటికీ ఇవాళకి కూడా చాలామంది ఈ సిద్ధాంతాన్ని నమ్ముతున్నారు. ఎందుకంటే ఈ ఆర్యుల వలస సిద్ధాంతం అనేది మన మన ఎడ్యుకేషన్ సిస్టంలోకి వచ్చేసింది, మన విద్యా వ్యవస్థకు వచ్చేసింది. సో అందుకని ఇప్పటికీ ఇవాళ కూడా అవును కరెక్టే, భారతదేశంలో నార్త్ ఇండియాలో ఆర్యులు ఉన్నారు, సౌత్ ఇండియాలో ద్రవిడులు ఉన్నారు అని ఇప్పటికీ జనాలు నమ్ముతున్నారు. తర్వాత వాళ్ళకు బ్రిటిష్ వాళ్ళకి ఈ సిద్ధాంతం ద్వారా ఇంకోటి వాళ్ళకి ఏంటి లాభం అంటే క్యాస్ట్ సిస్టమ్ అనమాట. సో వాళ్ళు ఒక క్యాస్ట్ సిస్టమ్ తీసుకొచ్చారు ఇండియాలోకి. తీసుకొచ్చి ఆ దాంట్లో అప్పర్ క్యాస్ట్, లోవర్ క్యాస్ట్, అంటే ఆర్యులు అప్పర్ క్యాస్ట్ వాళ్ళు, ద్రవిడులు లోవర్ క్యాస్ట్ లాంటి వాళ్ళు అని ఈ విధంగా భౌగోళికంగా కాకుండా క్యాస్ట్ పరంగా కూడా మన మనుషుల్ని, మన భారతీయులను విడదీసి వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ రాజ్యాన్ని విస్తరించుకున్నారు. సో ఇది బేసిక్గా ఎందుకు బ్రిటిషర్లు మ్యాక్స్ ముల్లర్ అనే వ్యక్తి ఒక థియరీని తీసుకొస్తే దాన్ని ఎందుకు సపోర్ట్ చేసి దాన్ని ఎందుకు మన విద్యా వ్యవస్థలకి తీసుకొచ్చారనే దానికి మెయిన్ రీజన్స్ ఇవి. బ్రిటిష్ వాళ్ళు వాళ్ళకి కావాల్సిన ఏదో వాళ్ళ బిజినెస్ని విస్తరించడం కోసం ఈ సిద్ధాంతం తెచ్చినా అప్పుడు ఇప్పుడు మన భారతీయ విద్యావేత్తలు దీన్ని వ్యతిరేకిస్తూనే ఉన్నారు. చాలామంది దీన్ని యాక్సెప్ట్ అంటే మెయిన్ కారణం ఏంటంటే ఇది మన విద్యా వ్యవస్థలో వెళ్ళిపోవడం కారణంగా ఇప్పటికీ చాలామంది దీన్ని నమ్ముతున్నా ఇంకో వర్గమైన విద్యావేత్తలు దీన్ని అపోజ్ చేస్తున్నారు. సో వాళ్ళు ఎందుకు ఈ థియరీని అపోజ్ చేస్తున్నారో కొన్ని పాయింట్స్ చెప్తాను. ఫస్ట్ థింగ్ ఏంటంటే సరస్వతి సింధు నది. ఎందుకు ఈ ఆర్యుల సిద్ధాంతం, వలస సిద్ధాంతం రాంగ్ అంటే, మన భారతదేశానికి ఉత్తరాన సరస్వతి నది, పక్కనే సింధు నది ఉండేది. ఈ రెండు మహానదులు మన భారతదేశాన్ని వెస్ట్రన్ కంట్రీస్ నుంచి మనం కాపాడుతూ వచ్చేది. అంటే ఒక వ్యక్తి, ఒక రాజు వెస్ట్రన్ కంట్రీస్ నుంచి ఇండియాలోకి రావాలంటే అది అసంభవంగా ఉండేది. ఎందుకంటే ఈ రెండు నదులు జీవనదులు, ఎప్పుడు ఇందులో వాటర్ ఉండేది. సో ఒక రాజు కానీ, లేదంటే ఒక ఆర్మీ కానీ, లేదంటే ఒక జనాభా, వలస వస్తున్న జనాభా రావాలంటే ఇది దాటుకునడం కష్టం. సో ఈ రెండు నదులు కాపాడటం వల్ల ఎవరు వచ్చేవాళ్ళు కాదు. అందుకని మన విద్యార్థులు ఇది చూసి ఇది చెప్పారనమాట. ఏంటంటే సరస్వతి, సింధు నదులు ఉన్నాయి, వీటిని దాటుకుని రావడం అనేది అప్పట్లో ఆ రోజులో అనేది అసంభవం. ఇప్పుడేమైంది, రీసెంట్గా సరస్వతి నది ఈ భౌగోళిక మార్పుల వల్ల ఈ సరస్వతి నది ఎండిపోయింది, ఇప్పుడు లేదు నది. ఇప్పుడు మనకు ఓన్లీ సింధు నది మాత్రమే ఉంది. సో సింధు నది మాత్రమే ఉండడం వల్ల, సరస్వతి ఎండిపోవడం వల్ల ఆ తర్వాత రాజులు వచ్చారు మన భారతదేశానికి. ముఖ్యంగా ఈ ముస్లిం రాజులు మన దేశానికి ఇండియాకి వచ్చారు. ఎలా వచ్చారంటే ఆ నది ఎండిపోవడం వల్లే. అంతకుముందు ఆర్యులు అనే వాళ్ళు రావడం అనేది ఇంపాసిబుల్, కేవలం ఈ రెండు నదుల వల్ల. అదొక పాయింట్. సెకండ్ పాయింట్, మనకు ఏమైనా ప్రమాణాలు ఉన్నాయంటే మన భారతీయులకి, అంటే బ్రిటిష్ వాళ్ళు చెప్పింది కాకుండా మనకేమైనా ప్రమాణాలు ఉన్నాయంటే అవేంటి? వేదాలు, ఇతిహాసాలు, పురాణాలు. వీటిలలో ఈ ఈ ఈ వాంగ్మయంలో మనకి ఎక్కడైనా ఆర్యుడు అనేవాడు ఉన్నాడా, ఒకవేళ ఉంటే ఏమైనా ఎక్కడి బయట నుంచి వచ్చాడా ఇండియాకి అనేది చూస్తే ఎక్కడైనా లేదు. సో దీన్ని బట్టి కూడా మనకేం తెలుస్తుందంటే ఈ సిద్ధాంతం తప్పు, it's wrong theory given by Britishers, right? So ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఒక సైంటిఫిక్ థింగ్ ఉంది. బ్రహ్మముహూర్తం అనేది మనం అందరికీ తెలిసిందే, మనం వింటుంటాం, మనం మన పురాణాలు కానీ లేదంటే రామాయణ మహాభారతాల్లో కానీ ఎప్పటి నుంచో వింటున్నాం బ్రహ్మముహూర్తం అంటే ఏంటి అని. బ్రహ్మముహూర్తం మనం భారతదేశంలో ఉదయం 4 గంటలకు మొదలవుతుంది. అరౌండ్ అంటే మన సూర్యోదయానికి ఒక 2 అవర్స్ ముందు, అంటే 4 గంటలకు స్టార్ట్ అవుతుంది. ఆ టైంలో ఏమవుతుందంటే ఆకాశంలో ఒక చిన్నపాటి వెలుగు వస్తుంటుంది, రైట్? దాన్నే మనం బ్రహ్మముహూర్తం అంటాం. యాక్చువల్గా చూస్తే ఒకవేళ మనం ఈ బ్రిటిషర్స్ చెప్పింది నిజం అనుకోని, ఆర్యులు అనేవాళ్ళు ఎక్కడి నుంచో ఐరోపా నుంచి వచ్చారనుకుంటే, ఐరోపాలో బ్రహ్మముహూర్తం అంటే ఆ లైట్ ఉంటుంది కదా, అర్లీ మార్నింగ్ లైట్, అది 2 గంటలకి స్టార్ట్ అవుతుంది వాళ్ళకి. మనకు 4కి స్టార్ట్ అయితే వాళ్ళకి 2 గంటలకు స్టార్ట్ అవుతుంది. కానీ మన వేదాలు కానీ పురాణాలు కానీ ఇతిహాసాలు చూస్తే బ్రహ్మముహూర్తం అనేది మనకు 4 గంటలకు స్టార్ట్ అవుతుంది. ఈ టెక్నికల్ థింగ్స్ చూస్తే కూడా ఈ థీరీ రాంగ్ అని మనకు తెలిసిపోతుంది.
రైట్? అదొకటి. ఇంకా ఆర్యులు అనేవాళ్ళు రాజులు కాదు బేసిక్గా. సో ఈవెన్ వాళ్ళు చెప్పింది కూడా అదే కదా. బ్రిటిష్ వాళ్ళు ఏం చెప్పారు? ఆర్యులు అనేవాళ్ళు అక్కడి మనుషులు ఇక్కడికి వచ్చారన్నారు కదా, సో వాళ్ళు రాజులు కాదు. రాజులు కాకుండా కేవలం ఒక నార్మల్ పీపుల్ దండయాత్ర చేయరు, రైట్? సో ఒక దేశం నుంచి ఇంకో దేశానికి దండయాత్ర చేసే కాదు, మనుషులు వలస వస్తారు తప్పిస్తే దండయాత్రలు చేయరు. సో ఇది ఈ పాయింట్ కూడా చాలామంది మన భారతీయ విద్యార్థులు తీసుకొచ్చారు, రైట్? ఇంకొకటి, సరే, కొద్దిసేపు బ్రిటిష్ వాళ్ళు చెప్పింది నిజం అనుకుందాం. ఆర్యులు అనేవాళ్ళు మెయిన్ ఐరోపా ఖండంలో ఉండేవాళ్ళు అనుకుంటే, మనకు ప్రపంచంలో మొట్టమొదటి యూనివర్సిటీ విశ్వవిద్యాలయం తక్షశిల యూనివర్సిటీ. తక్షశిల అనేది మన భారతదేశం నార్త్ సైడ్ ఇప్పుడున్న పాకిస్తాన్లో ఉంది. మన దేశంలో విద్య బాగా స్ట్రాంగ్గా ఉండి ఫస్ట్ యూనివర్సిటీ తక్షశిల. ఎక్కడ ఉంది అది? పాకిస్తాన్లో ఉంది. ఒకవేళ ఆర్యుల వలస సిద్ధాంతం, Aryan Invasion Theory కరెక్ట్ అనుకుంటే ఈ యూనివర్సిటీస్ అన్నీ ఎక్కడో ఐరోపాలో ఉండాలి కదా. ఫస్ట్ యూనివర్సిటీ ఐరోపాలో ఉండాలి కదా, ఇండియాలో ఎందుకు ఉంది? ఇదొక పాయింట్ మన విద్యావేత్తలు చెప్పేది, మన భారతీయులు చెప్పే పాయింట్ ఇదొకటి, రైట్? ఇంకొకటి, అతి ప్రాచీనమైన అంటూ, సరే ఆర్యులు కనిపెట్టినటువంటి అతి ప్రాచీనమైన ఆయుర్వేదం కానివ్వండి, యోగా కానీ ఇండియాలో ఎందుకు విస్తరించింది? అది అక్కడ ఫస్ట్ స్టార్ట్ కావాలి కదా. బ్రిటిష్ ప్రకారం అయితే, బ్రిటిష్ చెప్పిన ప్రకారం అయితే అది ఇక్కడ కాకుండా ఐరోపాలో స్టార్ట్ కావాలి. కానీ ఒక ఆయుర్వేదం లాంటి ఒక విషయం కానీ, లేదంటే యోగా లాంటిది కానీ మన భారతదేశం మాత్రమే డెవలప్ అయింది, రైట్? సో ఇంకొకటి ఇంపార్టెంట్ థింగ్ మన వాళ్ళు చెప్పే ఏంటంటే ఓల్డెస్ట్ సివిలైజేషన్ అంటే నాగరికత. సో మొట్టమొదటి నాగరికత అయితే అతి ప్రాచీన నాగరికత ఐరోపాలో లేదు, మన హరప్ప నాగరికత అంటారు. సో మనకు తెలుసు, మనం చదువుకునేదే టెక్స్ట్ బుక్స్లో కానీ లేదంటే ఇంటర్నెట్లో కానీ మనం చదివాం హరప్ప నాగరికత లేదంటే హరప్పన్ సివిలైజేషన్ ఉంది. అది ఎక్కడ ఉంది? అది కూడా మన భారతదేశంలోనే ఉంది, అది ఎక్కడ ఐరోపాలో లేదు. సో ఈ లిస్ట్ ఆఫ్ పాయింట్స్తో మన భారతీయులు చాలామంది ఈ థియరీని వ్యతిరేకించారు, వ్యతిరేకిస్తూనే వస్తున్నారు సో వాళ్ళే.
నాగరికత అలా.
సరే, మరి ఇక్కడ వాళ్ళైతే ఎక్కడ ఇది జన్మస్థానమో లేదంటే ఎక్కడ మెయిన్ పాయింట్ అంటే, నాకు తెలిసినంత వరకు నేను కొన్ని పుస్తకాలు చదవడం వల్ల నాకు తెలిసింది ఏంటంటే మనకు 4 స్మృతులు ఉన్నాయి. ఇది చాలామంది తెలిసి ఈ పాయింట్ ఏంటంటే మనుస్మృతి అని లేదంటే పరాశర స్మృతి అని విన్నాం. సో ఈ కొన్ని 4 ఇంపార్టెంట్ స్మృతులు ఉన్నాయి. ఈ స్మృతులలో ఏమున్నాయి? వర్ణాల గురించి కానీ, లేదంటే వృత్తుల గురించి కానీ, వివాహాల గురించి కానీ, నేరాల గురించి కానీ, శిక్షల గురించి కానీ, ఇవన్నీ దాంట్లో ఉన్నాయి. యాక్చువల్గా ఈ మనుస్మృతి కూడా ఏమైందంటే బ్రిటిష్ వాళ్ళ పుణ్యమాని ఈరోజు దీన్ని కూడా చాలా కాంట్రవర్సీ చేశారు. అందులో ఏముందో ఎవరికి తెలియదు.
కానీ కేవలం దాంట్లో ఈ క్యాస్ట్ సిస్టమ్ ఉందనో లేదంటే అప్పర్ క్యాస్ట్ లోవర్ క్యాస్ట్ అనే ఒక సిస్టమ్ ఉందనో ఆ వాదన తీసుకొచ్చి ఆ పుస్తకాన్ని కూడా కాంట్రవర్సీ చేశారు. సరే, అది వేరే టాపిక్, దాని గురించి మనం మేబీ నెక్స్ట్ ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. ఆ మనుస్మృతిలో సెకండ్ చాప్టర్లో ఒక పాయింట్ ఉంటుంది. ఏమని అంటే దాంట్లో ఉంటుంది ఒక పాయింట్ ఏంటంటే, ఆర్యులు అనేవాళ్ళు ఇప్పుడున్న మన భారతదేశం ఉత్తరాన మన కాశ్మీర్ లేదంటే ఇప్పుడున్న పాకిస్తాన్, అక్కడ ఆర్యవర్తం అనే ప్రదేశం ఉంది అనేది అందులో నీట్గా రాసింది. సో ఇంకా ఆ పాకిస్తాన్కి ఇంకా పైకి వెళ్తే లేదంటే ఇంకా అక్కడే బ్రహ్మవర్తం అనే ప్రదేశం కూడా ఉంది. సో ఈ బ్రహ్మవర్తం అనేది మనకు తెలుసు, మనకు హిందూ పురాణాల ప్రకారం బ్రహ్మ సృష్టి చేశాడని మనకు తెలుసు. సో ఎక్కడ సృష్టి చేశాడు, ఈ సప్తఋషులను ఎక్కడ పుట్టించాడు, ఈ సప్తఋషులు ఎక్కడ స్టార్ట్ అయ్యారు అంటే బ్రహ్మవర్తం. బ్రహ్మవర్తం అనేది ఇవాళ మనం పాకిస్తాన్గా ఏదైనా అనుకుంటున్నామో అక్కడ ఉన్న ప్రదేశాన్ని బ్రహ్మవర్తం అంటారు. ఇంకొంచెం కిందికి వస్తే దాని కింద ఉండేది ఆర్యవర్తం. సో ఇప్పుడున్న భౌగోళిక విషయం ప్రకారం చెప్పాలంటే ఉత్తరాన నార్త్ ఇండియాలో కాశ్మీరు లేదంటే దాని ఆ చుట్టుపక్కల లేదంటే ఇంకొంచెం కింద ఈ ఉత్తర భారతదేశాన్ని ఆర్యవర్తం అనేవారు అని ఈ పాయింట్ నీట్గా మనుస్మృతిలో సెకండ్ చాప్టర్లో ఉంది. మీరు ఎవరైనా కావాలంటే రిఫర్ చూడొచ్చు, ఆ పాయింట్ ఉంటుంది. మీకు ఏమైనా ఉంటే చూడండి, చదువుకోండి, చదవండి. నీట్గా దాంట్లో ఉంది, చాప్టర్ 2లో ఉంది ఈ పాయింట్. ఇది కాకపోతే చాలామంది తెలియదు ఈ పాయింట్. సో నాకు లక్కీగా ఎక్కడో నేను ఏదో పుస్తకం చదువుతుంటే ఈ పాయింట్ కనిపించింది. సో ఇప్పుడు ఈ గుర్తుకొచ్చి టక్కని అది కూడా ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. సో అదండి. సో ఆర్యులు అనేవాళ్ళు బయట వాళ్ళు కాదు, మనుస్మృతి ప్రకారం ఆర్యులు అనేవాళ్ళు మన వాళ్ళు, ఉత్తర భారతదేశంలో పుట్టిన వాళ్ళు, లేదంటే స్టార్ట్ అయిన ఒక civilization, right? Okay. So next thing ఏంటి, సరే ఈ ఆర్యుల సిద్ధాంతం, ఆర్యుల వలస సిద్ధాంతం బ్రిటిష్ వాళ్ళు ఇచ్చి వెళ్ళారు, దీనివల్ల ఇప్పుడు మనకేంటి అంటే ఈ ఒక లేని ఒక థియరీని మనం తీసుకోవడం వల్ల చాలా చాలా అంటే చాలా సమస్యలు మనకి ఇప్పటికీ మనం ఫేస్ చేస్తున్నాం. ముఖ్యంగా రాజకీయ పరంగా చూస్తే మనము ఈ ఆర్య ద్రవిడ అనే నార్త్ ఇండియా సౌత్ ఇండియా అని విడిపోయాం. ఈ ఈ ఈ ఈ టాపిక్ ఇప్పుడున్న కరెంట్ పొలిటీషియన్స్కి ఒక మంచి ఆయుధంగా దొరికింది. అంటే నార్త్ ఇండియాలో ఏదైనా ఒక రాజకీయ పార్టీ సౌత్ ఇండియాకి రావాలంటే వీళ్ళు ఏం చెప్తారంటే మీరు ఆర్యులు మేము ద్రావిడలు అని వీళ్ళు అంటారు. లేదంటే సో ఇలా ఈ లేని దాన్ని తీసుకొని ఇప్పుడున్న పాలిటీషియన్స్ దీన్ని ఒక ఆయుధంగా వాడుకుంటున్నారు.
అందరూ మన భారతీయులందరం సహోదరులు. సో భారతీయులందరూ ఒకటే. కానీ ఇలాంటి కొన్ని తప్పుడు థియరీస్ వల్ల మనకు తెలియకుండానే మనం మనం విడిపోతున్నాం. ఉత్తర భారతదేశం గాను, దక్షిణ భారతదేశం గాను, లేదంటే ఆర్యులను, లేదంటే ద్రవిడులను, ఇలా ఇది చాలా మటుకు దాన్ని ఏమంటారు, we should not accept this, right?